Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మూడే మూడు నిమిషాల్లో చికెన్ కర్రీని అసలు ఎలాంటి మసాలాలు యూజ్ చేయకుండా, చుక్క నీళ్ళు కూడా వేయకుండా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను, 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని, ఒక 10 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న చికెన్ను బాగా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు అంతా చికెన్కి పట్టేలాగా ఒక 2-3 మినిట్స్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొద్ది సాల్ట్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఈ టైంలో చికెన్ పైన సాల్ట్ వేయడం వల్ల చికెన్కి సాల్ట్ పక్కా పర్ఫెక్ట్గా పడుతుంది. సో ఇంకో 2-3 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని, 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని, ఒక స్పూన్ చికెన్ మసాలాను కూడా వేసుకొని, ఇదే టైంలో ఒక పెద్ద సైజు టమాటాను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టైంలో మనం టమాటాను వేసుకోవడం వల్ల ఈ మిర్చి పౌడర్, ధనియాల పౌడర్ ఏది మాడిపోకుండా చికెన్కి బాగా పట్టేలాగా బాగా వేయించుకోవచ్చు మనము. సో ఇప్పుడు ఇంకో 2 మినిట్స్ బాగా వేయించుకొని మూతను పెట్టేసుకుందాం. ఒక 1 or 2 minutes మూతను పెట్టి తీసేసి అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండండి మాడిపోకుండా. ఈ విధంగా ఆవిరికే ఉడికిపోవాలి చికెన్, అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా గ్రేవీ గ్రేవీగా, ఆయిల్ ఆయిలీగా ఎంత బాగా తేలుతుందో ఆ విధంగా తేలే వరకు బాగా వేయించుకుందాం. చికెన్ ఎంత పర్ఫెక్ట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా 1 or 2 minutes మూతను పెట్టి తీస్తూ వేయించుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వాటరే వేయాల్సిన అవసరం లేదు. మనం ఈ విధంగా ఆవిరికే ఉడకపెట్టినామంటే చికెన్ చూడండి ఉడికిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్స్లో, హోటల్స్లో కానీ ఈ విధంగానే చేస్తారు. వాటరే వేయరు వాళ్ళు, ఆవిరికే ఉడికిపోతుంది కాబట్టి మనకు అంత టేస్టీగా ఉంటుంది. సో మనం ఇంట్లోనే ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లో ఉండే చికెన్ని చేసుకున్నామంటే మనం ఎక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి తినాల్సిన అవసరం ఉండదు. ఎండింగ్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని అస్సలు ఎటువంటి మసాలాలు వేయకుండా మిర్చి పౌడర్, ధనియాల పౌడరు, జింజర్ పేస్ట్ మాత్రమే వేసాము. అస్సలు ఏం మసాలా.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.